నమస్తే, వేగా నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే లోకం నాగమాధవి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా భారీగా తరలివచ్చిన యువతీ యువకులు ఎమ్మెల్యే లోకం నాగమాధవి మీడియాతో మాట్లాడుతూ, నేను ఎలక్షన్ జరగబోయే ముందు నెల్లిమర్ల నియోజకవర్గ యువతీ యువకులకు ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చాను. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఈ మెగా జాబ్ మేళాకి వచ్చి వారు అందరికీ ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. యువతి యువకుడికి ఉద్యోగాలు ఇవ్వడానికి ముప్పై ఏడు కంపెనీలు పాల్గొన్నాయని తెలిపారు. ఈ అవకాశం అందరూ వినియోగించుకోవాలని అన్నారు.
మనం చూపించాలి అన్న దిశగా వాళ్ళు మాకు దిశానిర్దేశం చేయడంలో భాగంగానే ప్రతి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరుగుతున్నది. గత ఏడాది ఇదే టైం ఫ్రేమ్లో మనం మెగా జాబ్ మేళా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. సుమారు ముప్పై ఐదు కంపెనీలు వచ్చాయి. ఆరు వేల మంది దాకా అప్లికెంట్స్ మనకు వచ్చారు. దాంట్లో మనం పదిహేను వందల మందికి ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అందులో కొన్ని కంపెనీలు మళ్ళీ రావడం జరిగింది. ఈరోజు జాబ్ మేళా మళ్ళీ జరుగుతున్నది. ఇరవై ఆరో తారీఖు July Miracle Educational Society group of institutions compound వాళ్ళలో ఈ మెగా జాబ్ మేళా ఈరోజు జరుగుతున్నది. దానిలో కొన్ని కంపెనీలు మళ్ళీ ఈసారి రావడం జరిగింది. వాళ్ళు చాలా సక్సెస్ స్టోరీస్ చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ఆఫర్ లెటర్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఏడాది తర్వాత ఎటువంటి పొజిషన్లో ఉన్నారు, ఎలాగా ఇన్సెంటివ్స్ బోనస్తో కలిపి వాళ్ళు డబల్ సంపాదించుకోగలుగుతున్నారు వాళ్ళు ఇచ్చిన ఆఫర్లో అమౌంట్లో కాకుండా అన్నది మన దృష్టికి తీసుకురావడం జరుగుతున్నది. ఎంతమంది సక్సెస్ అయ్యారు అన్నది దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు నేను ఈ కార్యక్రమానికి, ఈ జాబ్ మేళాకి అటెండ్ అవుతున్న యువతి యువకులందరికీ చెప్తున్నది ఏంటంటే, లొకేషన్తో సంబంధం లేకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో కూడా కొన్ని జాబ్స్ ఉన్నాయి, చెన్నై నుంచి కూడా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తమ ప్రతిభని చూపించి ఎన్ని ఇంటర్వ్యూలు వీలైతే అన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి అవకాశాన్ని అందిపుచ్చుకుంటే ఖచ్చితంగా ఈరోజు ఆంధ్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విశాఖపట్నం నుంచి భోగాపురం దాకా మనకి ఎయిర్పోర్ట్ వస్తున్నది కాబట్టి భోగాపురం దాకా పారిశ్రామిక వాడగా ఒక కారిడార్ నిర్మాణానికి అడుగులు వేస్తున్నది. కాబట్టి మీరు ఆ కారిడార్ నిర్మాణంలో ఈ పరిశ్రమలన్నీ కూడా నూతన పరిశ్రమలు వచ్చే వేళకి మీరు అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకునే దిశగా ముందుకెళ్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈరోజు ఏదో ఒక స్టార్ట్ చేసి గ్యాప్ లేకుండా ఎక్స్పీరియన్స్ బిల్డ్ చేసే దిశగా అవకాశాలన్నింటినీ ఈరోజు అందిపుచ్చుకుంటారని చెప్పడం జరిగింది. అలాగే ఈ వచ్చిన కంపెనీల్లో ప్రత్యేకంగా మహిళలకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అచ్యుతాపురం నుంచి మనకి యోకోహామా టైర్స్ వాళ్ళు సుమారు తొంభై ఉద్యోగాలతో ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. నేను మహిళలకు ఇస్తున్న ప్రత్యేక సందేశం ఏంటంటే, ఒకవేళ అచ్యుతాపురం యోకోహామా టైర్స్లో మన నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో అమ్మాయిలు సెలెక్ట్ అయితే నేను వాళ్ళకి స్పెషల్ బస్ సౌకర్యాన్ని ఇక్కడి నుంచి కూడా కలగజేసే విధంగా నేను నిర్ణయం తీసుకుంటానని ఈరోజు అందరికీ కూడా, మహిళలందరికీ కూడా చెప్పడం జరిగింది, యువత యువత అందరికీ కూడాను. ఇంకోటి చెప్తున్నది ఏంటంటే, ఫాక్స్కాన్ చాలా మంచి కంపెనీ ఇది. వాళ్ళు రెండు వందల ఉద్యోగాలను ఈరోజు అనౌన్స్ చేశారు.
సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఉద్యోగ ఆ, మ- జీతం ఇవ్వడమే కాకుండా అక్కడ ప్రత్యేకంగా హాస్టల్, ఫుడ్ సదుపాయం ఫ్రీగా ఇస్తూ వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు ఇస్తున్నారు. వెళ్ళండి, వెళ్ళి అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఈరోజు కియా మోటార్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలతో ఇక్కడికి వచ్చారు. ఎక్స్టీ గ్లోబల్ చెప్తే చాలా పెద్ద కంపెనీలు, అరబిందో కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి సుమారు వంద క- ఉద్యోగాలు ఇస్తానని ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఈరోజు అందిపుచ్చుకుంటారని ప్రతి ఒక్కరిని కోరుతూ, అలాగే ఈరోజు ఈ జాబ్ మేళాకు విచ్చేసిన ఆ, ప్రతి కంపెనీకి కూడా, వాళ్ళ హెచ్ఆర్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మన డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.